మహేష్ బాబు ఫ్యామిలీ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. మహేష్ బాబు ఒక సూపర్ స్టార్ సెలబ్రిటీ. తను పెళ్లి చేసుకుంది కూడా ఒక బాలీవుడ్ హీరోయిన్ నమ్రతని. అయితే వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు, గౌతమ్ కృష్ణ, సితార. వీళ్ళిద్దరూ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. ముఖ్యంగా మహేష్ బాబు చిన్న కూతురు సితార అయితే ఒక ప్రిన్సెస్ అనే చెప్పచ్చు. అయితే తన 11 ఏళ్ల వయసులోనే ఒక సూపర్ డూపర్ మోడల్గా కూడా మారిపోయింది. ఇక ఆ పాపను చూసి ప్రతి ఒక్కరు కూడా రాజకుమారుడికి రాజకుమారియే పుట్టింది అంటూ తన అందం చూసి మంత్రముగ్ధులైపోతున్నారు. చిన్న వయసులోనే మోడల్గా మారిపోయి ఇక కోటాను కోట్ల రూపాయలు సంపాదిస్తోంది ఈ చిన్నారి పాప. అయితే నమ్రతను ఈ మధ్య కాలంలో తాజాగా సితార గురించి కొన్ని విషయాలు పంచుకుంది. అయితే నమ్రత పెళ్లికి ముందే మహేష్ బాబు, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కేవలం ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, ఫ్యామిలీకి సంబంధించిన పనులు మాత్రమే చేయాలి, కానీ బయటకెళ్ళి పని చేసే వీలు నీకు చిక్కదు అని చెప్పాడట. ఆ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాతే నమ్రత మహేష్ బాబుని పెళ్లి చేసుకుంది. అంటే మహేష్ బాబుకి తన వైఫ్ హౌస్ వైఫ్లా ఉండటం ఇష్టం, కానీ వేరే సినిమా యాక్టర్గా కానీ వేరే రకంగా అయితే తనకి ఇష్టం లేదని చెప్పాడు. అంతేకాకుండా నమ్రత అలాగే మహేష్ బాబు ఇద్దరు కూడా గౌతమ్ కృష్ణ ఒక బాబు చాలని అనుకున్నాడట. అయితే ఒక బాబు పుట్టిన తర్వాత ఇక వాళ్ళకి పిల్లలు వద్దనుకున్నారట. కానీ అదృష్టవశాత్తు తెలియకుండానే వాళ్ళు ప్లాన్ చేయకుండానే, అంటే మహేష్ నమ్రతలు ఇద్దరు ప్లాన్ చేయకుండానే సితార పుట్టిందట. అయితే సితార పుట్టినప్పటి నుంచి వాళ్ళ లైఫ్లో చాలా హ్యాపీనెస్తో పాటుగా అదృష్టం కూడా ఎక్కువగా కలిసి వచ్చిందని చెప్పింది. అయితే సితార అలాగే గౌతమ్ ఇద్దరిని చూసుకోవడంతోనే నా పనంతా కూడా సూపర్ హ్యాపీ అయిపోయిందని, వాళ్ళు పుట్టక మునుపు నేను ఒక నమ్రతనైతే వాళ్ళు పుట్టిన తర్వాత నా జీవితం పరిపూర్ణంగా మారిపోయింది అంటూ నమ్రత చెప్పుకొచ్చింది. అయితే సితార మేము ప్లాన్ చేసి కనలేదని, కానీ ఆ పాప పుట్టిన తర్వాత మా జీవితాలే మారిపోయాయి అంటూ పేర్కొంది.